సర్పంచ్ కృష్ణ గారు, ఈ రాయపోల్ మండల వైస్ ఎంపీపీ సోదరుడు రాజిరెడ్డి గారు, మాజీ వైస్ ఎంపీపీ నరసింహులు గారు, కొత్తపల్లి సర్పంచ్ గారు, పిఎసిఎస్ ఉపాధ్యక్షుడు రవి గారు, నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాకు ముంగీస్పల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. ఊరు చిన్నగుంది, ఊరికి ఏం చేసిర్రు అనేది చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. నేను గెలిచినాక మొదటిసారి మీ ఊరికి వచ్చినప్పుడు మీ గ్రామ సర్పంచ్ గారు ఈ రేకుల షెడ్ వేసుకొని వీళ్ళుంటుంటే నాకే ఇబ్బంది అనిపించి రోడ్డు గ్రామ పంచాయతీ వదిలేసి కాంట్రాక్టర్ వస్తలేడు సార్ అని చెప్పి సర్పంచ్ గారు చెప్పినప్పుడు ఇదే షెడ్లో కూర్చొని కాంట్రాక్టర్ తోటి ఇంజనీర్ గారితో మాట్లాడి మీ ముంగీస్పల్లి గ్రామ పంచాయతీ మధ్యలో వదిలేసిపోయినటువంటి గ్రామ పంచాయతీని కంప్లీట్ చేపిస్తే శిలాఫలకం మీద ఎమ్మెల్యే గారి పేరు పెట్టాల్సి వస్తుందని సాటు సాటు పోయి గ్రామ పంచాయతీ బంగ్లాను ఓపెన్ చేసుకోరు. అయినా నేను బాధపడలేదు, ఎమ్మెల్యేగా నా రైట్ అది. కేంద్ర ప్రభుత్వం ఆర్జీఎస్ఐ స్కీమ్ కింద మీ గ్రామ పంచాయతీ భవనానికి 20 లక్షల రూపాయలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కానీ ఎమ్మెల్యే సాబ్ వచ్చి రిబ్బన్ కట్ చేస్తే ఎమ్మెల్యే సాబ్ పేరు శిలాఫలకం మీద పెట్టాల్సి వస్తుందని మా పేర్లు పెట్టకుండా టిఆర్ఎస్ పార్టీ పెద్దలు ప్రభుత్వం కొంచెం కుట్రలు చేస్తా ఉంది. దయచేసి మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీ రోడ్డు నేను గెలిచే కంటే ముందు ఎప్పుడో 20 ఏళ్ల కింద వేసిన రోడ్డు మళ్ళీ ఈ మధ్యన మీ రోడ్డు వచ్చింది. అన్న అడుగుతున్నాడు ఇంకొక 2 రోడ్లు పెండింగ్ ఉన్నాయి మా ఊరికని. తప్పకుండా నేను గెలిచి 2.5 సంవత్సరాలే అయింది. చిన్నగా నాకు అవకాశం ఇచ్చి మీరు ఆశపడి మా రగన్న అయితే గట్టి కొట్లాడతాడు మా తరఫున, మా ప్రశ్నలు అడుగుతాడు, మా పెన్షన్ల కోసం మా రేషన్ కార్డుల కోసం అసెంబ్లీలో గట్టి కొట్లాడతాడని మీరందరూ భావించి ప్రేమ కొద్ది నన్ను ఓట్లేసి గెలిపిస్తే అది ముంగీస్పల్లి లాంటి చిన్న పంచాయతీ కూడా 4 సార్లు వచ్చిపోయినా. ఆఖరికి మొన్న మీ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు బతుకమ్మ పోతుంటే లైట్లు లేవు, మా ఆడపిల్లల కష్టం అవుతుంది, ఒక 12 పోల్లు ఇప్పించి లైట్లు వేయించు సారు అంటే సర్పంచ్ గారు ఒక్క మాట అడిగితే నేను మొన్ననే మీకు 12 పోల్లు వేయించి మా అక్క చెల్లెల్ని బతుకమ్మగా ఆడేందుకు పోయే దగ్గరికి లైట్లు కావాలంటే కూడా వేయించినాను. రాకపోతే అడగకపోతే అవ్వ కూడా బువ్వ పెట్టదు అన్నట్టు ఊర్లో ఏమన్నా సమస్య ఉంటే మా దృష్టికి వస్తే ఖచ్చితంగా సమస్యను పరిష్కారం చేసేందుకు ప్రయత్నం చేసినాం. ఊర్లో చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం చూడకుండా ఏ పార్టీ వాళ్ళు అయినప్పటికీ కూడా గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసినాం తప్ప వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు అడిగితే ఎందుకు చేయాలి, వీళ్ళు అడిగితే ఎందుకు చేయాలి అని చెప్పి ఎప్పుడు ఆపలేదు. చిన్న గ్రామమైనా నేను గెలిచిన 2.5 ఏళ్లలో అక్కడికి మన దళిత వాడకట్టుకి అంబేద్కర్ విగ్రహం దగ్గర 3 సార్లు దొరకపోతే వచ్చిన ఇక్కడికి మీ సర్పంచ్ గారిని కలవడానికి వచ్చి మీ పంచాయతీ భవనం ఎట్లుందో చూసి కొత్త పంచాయతీ అయిందావా, గ్రామ పంచాయతీ ఆఫీస్ అయిందా, ఓపెన్ అయిందా, కొత్త పంచాయతీ భవనాన్ని కూడా ఓపెన్ చేయించినాను. ఆ రకంగా నాకున్న 2.5 ఏళ్లల్లా మీకోసం కొట్లాడినా, కూపన్ కార్డులు ఇవ్వమని అడిగినా, 57 ఏళ్ళు దాటిన మా అవ్వలకి పెన్షన్ రావాలని అడిగినాం. భర్త చచ్చిపోయి ఏడాది 2 ఏళ్ళు అయితే పింఛన్ రాక మా అక్కాచెల్లెళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వెంటనే పింఛన్లు ఇవ్వాలని అడిగినాం. ఇల్లు కట్టుకుంటుంది గృహలక్ష్మి కింద 3 లక్షలు ఇస్తామంటే ఆ 3 లక్షలు చాలయి వాటిని 7.5 లక్షలు చేయమని అసెంబ్లీలో కొట్లాడినాం. ప్రభుత్వం ఏం చేస్తలేదు. చేసిందా? డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? సప్పుడు ఇయర్ వచ్చినాయా డబుల్ బెడ్రూమ్లు? ఒక డబుల్ బెడ్రూమ్ అని వచ్చిందా? మొన్న చెప్పారు దళిత బంధు 10 లక్షలు వస్తాయని. అవ్వ 10 లక్షలు వచ్చిందా దళిత బంధు? కొత్త కథ పెట్టిర్రు. మళ్ళీ మొన్న బీసీ బంధు ఇస్తాం, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మొన్న లక్షలన్నీ వచ్చినాయా? వచ్చినాయా? అందరం దరఖాస్తు పెడుతున్నాం కానీ వత్తలేవు. మొన్న సిద్దిపేటకు సార్ వచ్చిండు, ఎవరు? చంద్రశేఖరరావు సార్ వచ్చిండు. వచ్చి ఎంత మంచి మాటలు చెప్తాడు. ఇప్పుడు 2000 పింఛన్ రాక ముంగీస్పల్లిలో 10 మంది ఉన్నారు, వీళ్ళకి పింఛన్ ఇస్తలేరు. కానీ ఏమంటాడు? కొత్త పింఛన్లు ఇస్తాం, 2000 కాదు 3000 చేస్తాం పింఛన్లు అని చెప్తాడు. కూట్లేరా ఇది సారు అంటే ఇయ్యనోడు. భర్త చచ్చిపోయి 3 ఏళ్ల కోలా చెల్లె బాధపడుతుంది, పింఛన్ ఇవ్వమంటే ఇయ్యనోడు. రేపు 2000 పింఛన్ అట 3000 చేస్తా అని చెప్తున్నాడు. సిద్దిపేటలో మాట చెప్పిండు కేసీఆర్. నాకు నవ్వాలనో ఏడవాలనో అర్థం కాలే. ఆయన చిన్నగా ఉన్నప్పుడు అంట వాళ్ళ అమ్మకు ఆరోగ్యం బాగలేకపోతే ఒక ముదిరాజు వాళ్ళ బిడ్డ, ఓ ముదిరాజు తల్లి ఆయనకు పాలిచ్చి పెంచిందంట. అడగాలే ఊర్లలో ఉన్న మా ముదిరాజు సోదరులు, ముదిరాజు అవ్వ తల్లి పాలిస్తే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టు ఒక్క ముదిరాజు కూడా సీటీఎల్ఏ చంద్రశేఖరరావు. వాళ్ళ అమ్మ మంచిగా లేకపోతే ఒక ముదిరాజు తల్లి తన కొడుకు కాకపోయినా చంద్రశేఖరరావు గారికి పాలిచ్చి పెంచితే ఇవాళ ముదిరాజు వాళ్ళ గుండెల మీద దన్ని ఉన్న ఒక ఈటల రాజేందర్ అవతలికి పంపించి 119 సీట్లలో ఒక్క సీటు కూడా ముదిరాజు వాళ్ళకి ఇవ్వలేదు. అంటే సారు తరీకేందో అర్థం చేసుకోరు. ముదిరాజు వాళ్ళ పాలు తాగి పెరిగిన ఆయన మరి ముదిరాజు వాళ్ళకు 10 సీట్లను ఇవ్వాలన్నా వద్దా? అన్న ఇవ్వాలన్నా వద్దా? ఒక్కసారి ఆలోచించాలి. ఏ తల్లి పాలిచ్చిందో సొంత తల్లిని మర్చిపోతుంది, పాలిచ్చిన తల్లిని మర్చిపోతుంది. మరి ఎవరిని గుర్తు పెట్టుకుంటాడు సారు? ఇవన్నీ చంద్రశేఖరరావు గారు చెప్పే మాటలకి చేసే పనులకి పొంతనుండదు. సిద్దిపేట నేను పుట్టినా నేను రుణం తీర్చుకుంటా. ఏం తీర్చుకున్నాడు రుణం? సిద్దిపేట జిల్లాలో ఉంది కదా దుబ్బాక కూడా. ఏమిచ్చిర్రు దుబ్బాకకి? ఎన్నిసార్లు కొట్లాడినా దుబ్బాకకు పైసలు ఇవ్వమంటే గజ్వేల్కి ఎత్తుకపోతారు తప్ప మనకి ఇయ్యరు. అయినా మీ ఆశీస్సులతోటి గెలిచిన నేను అసెంబ్లీలో ఎప్పుడు మోకా దొరికినా మా నియోజకవర్గానికి దుబ్బాకకు రావాల్సిన పైసల కోసం కొట్లాడినాం, పైసలు తెచ్చినాం. ఆఖరికి నా సొంత నిధులతోటి మీ ఊర్లో ఇంత చిన్న గ్రామం అని చూడకుండా ఇక్కడ ఒక హైమాస్ లైట్ ని కూడా ఏర్పాటు చేసినాం. అందుకని రానున్న 5 సంవత్సరాల కోసం అప్పుడప్పుడు వచ్చేటోళ్ళు, నాకు తెలిసి ఎంపీ గారు ఈ ఊరికి వచ్చిండని నేను అనుకోను. కృష్ణ వచ్చిండా ఎప్పుడైనా?
ఒక్కసారి కూడా రాలే. 10 ఏళ్ళు ఎంపీ ఉండి ఒక్కసారి కూడా ముంగీస్పల్లి ముఖం చూడలే. ముంగీస్పల్లి ఏడుంటుందో పోలీసు వాళ్ళు దొరకపోకపోతే ప్రభాకర్ రెడ్డి గారికి తెలియదు. గసంటి ఆయనని గెలిపిస్తే ముంగీస్పల్లి ఏడుందో తెలియదు, అంబేద్కర్ కాలనీ ఏడుందో తెలియదు, రాయపోలు ఏడుందో కూడా తెలియదు. గసంటోళ్ళని గెలిపిస్తే మనకు అవస్థలు తప్ప ఇంకొకటి మిగిలాయి. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించుండ్రి. రానున్న 5 సంవత్సరాల కోసం, మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం నాకు ఒక్కసారి కమలం గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపియాలని మా అక్క చెల్లెళ్ళందరినీ వేడుకుంటూ, మిగిలిపోయిన పెన్షన్లు, గొర్రెల పంపిణీ కాకుండా మిగిలిపోయిన వాళ్ళు, చేపల పంపిణీ చేయకుండా ఆగిపోయినటువంటి అంశాలన్నింటినీ కూడా కొట్లాడి మీకు అందరికీ కూడా న్యాయం చేస్తానని మా గొల్లకుర్మ బాంధవులకి, ముదిరాజ్ సోదరులకి, మా దళిత బిడ్డలందరికీ కూడా దళిత బంధు కోసం కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై హింద్, జై భారత్.
రగన్న నాయకత్వం.